అవని వాళ్ళ అత్తయ్య దగ్గరికి వచ్చి నేను ఆఫీస్కు వెళ్తున్నాను అత్తయ్య అని చెప్పేసి అయితే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో పల్లవి వాళ్ళ అమ్మ నాన్నని తీసుకొని అవని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం నన్ను కొట్టిన వాళ్ళకి గట్టిగా బుద్ధి చెప్పడం కోసం అని చెప్పి నా వాళ్ళు ఇక్కడికి వచ్చారు, ఇప్పుడు చెప్పండి ఏం చెప్తారో అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళ అమ్మ నాన్న వైపు చూసి మాట్లాడుతూ ఉంటుంది. వీళ్ళకి బుద్ధి చెప్పండి గట్టిగాను, నన్ను కొట్టడానికే వీళ్ళకి ఎంత ధైర్యం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనాక్షి అయితే చాలా కోపంగా పల్లవి వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ అమ్మ చాలా కోపంగా మీనాక్షి దగ్గరికి వచ్చి నన్ను క్షమించండి, నా కూతురు అలా మాట్లాడినందుకు తన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనాక్షి అయితే అదేంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం మా మిమ్మల్ని ఎందుకు నేను ఇక్కడికి ఇలా తీసుకొని వచ్చాను, మీరేంటి తన తరపున వకాల్తా పరుచుకుంటున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి వాళ్ళ అమ్మ అయితే నువ్వు నోర్ముయ్, అనరాని మాటలు అన్నీ అనేసి ఇప్పుడు మమ్మల్ని నచ్చజెప్పడానికి కోసం అని చెప్పి ఇక్కడికి తీసుకొని వచ్చావా, అయినా నువ్వు ఇలా మాట్లాడొచ్చా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే నువ్వు ఎప్పుడూ నా తరపున మాట్లాడవు, కానీ ఇదిగో ఇప్పుడు డాడీ చూడు మాట్లాడతాడు, మీరు మాట్లాడండి డాడీ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే అమ్మ పల్లవి నువ్వే తప్పుగా మాట్లాడావు, వాళ్ళ ఆయన కోసం నువ్వు అలా మాట్లాడటం మంచిది కాదు, ఆయన లేరు కదా, అలాంటప్పుడు ఆయన కోసం నువ్వు ఇలా మాట్లాడి చాలా పెద్ద తప్పు చేశావు, అప్పుడు వాళ్ళందరి ముందు ఇలా మాట్లాడావు, ఇప్పుడు మా ముందే నువ్వు ఎలా మాట్లాడుతున్నావు, ఆయన ఎటువంటి వాడో మనకి తెలియదు కదా, నువ్వు వెళ్ళి క్షమాపణ చెప్తావా లేదంటే మమ్మల్ని కొట్టమంటావా నిన్ను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ నాన్న వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం వెళ్ళి ఆ మీనాక్షి గారికి క్షమాపణ చెప్పు, నువ్వు క్షమాపణ కోరితేనే నేను ఇక్కడ నిన్ను ఊరుకుంటాను, లేదంటే ఎలా కొడతానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి అయితే వీళ్ళేంటి నా కోసం మాట్లాడతారు అనుకుంటే నన్ను వెళ్ళి క్షమాపణ చెప్పమంటున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ మీనాక్షి దగ్గరికి వెళ్ళి క్షమించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి వాళ్ళందరూ అయితే ఆ పల్లవి వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం చాలా కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోయి డాడేంటి ఇలా మాట్లాడుతున్నారు, అయినా ఆ మీనాక్షిని చూసి ఎందుకు అంత భయపడుతున్నారు ఏంటో అర్థం కావటం లేదు, ఏదో లింక్ ఉంది అనిపిస్తుంది వీళ్ళిద్దరికీ, అదేంటో తెలుసుకోవాలి ఖచ్చితంగా అని చెప్పేసి అయితే వాళ్ళ నాన్న కోసం మీనాక్షి కోసం.